నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే మనల్ని ఆలోచనలో పడేసే ఒక లోతైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రశ్న మన వాస్తవికత యొక్క స్వభావం గురించే. దీనికి ప్రేరణ ఇరవయో శతాబ్దానికి చెందిన ఒక గొప్ప మహర్షి బోధనల నుండి వచ్చిందే. అసలు ఈరోజు మన చర్చ అంతా ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుందన్నమాట. ఇది మన ఆలోచనలను ఎంతగానో రేకెత్తించే ప్రశ్న. మనం నిజమనుకుంటున్నది నిజంగా నిజమేనా, లేక అంతా ఒక కల? అసలు ఈ అద్భుతమైన ఆలోచనలు ఎక్కడ్నుంచొచ్చాయంటే స్వామి శివానంద ఇంకా the divine life society నుంచి. వాస్తవికత, కలలు ఇంకా మన చైతన్యం గురించి వారు ఏమి చెప్పారో ఇప్పుడు మనం కొంచెం లోతుగా పరిశీలిద్దాం. సరే, మొదటగా మనందరికీ బాగా తెలిసిన ప్రపంచంతోనే మొదలుపెడదాం. అంటే మనం మెలకువగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచమన్నమాట. ఈ స్థితిని కొంచెం విశ్లేషిద్దాం. ఈ మొదటి స్థితినే జాగ్రత్ అని పిలుస్తారు. అంటే ఏంటంటే, మనం కళ్ళు తెరిచి మన ఇంద్రియాలతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తాం కదా. భౌతిక వస్తువులు, బయటి అనుభవాలు, మనం చూసేది, వినేది, తాకేది, ఇదంతా ఈ స్థితికి చెందిందే. ఈ జాగ్రత్త స్థితిలో మనలో ఉండే నేను అనే భావన ఉంది కదా, దాన్ని విశ్వ అంటారన్మాట. ఈ విశ్వయే మన శరీరంతో తనని తాను గుర్తించుకుని బయటి ప్రపంచంతో సంభాషిస్తుంది, అన్ని అనుభవాలను పొందుతుంది. ఓకే, ఇప్పుడు మనం మెలకువగా ఉన్న ప్రపంచాన్ని కాసేపు పక్కన పెట్టి మన మనస్సు లోపలికి ప్రయాణిద్దాం. అసలు మనకి కలలు ఎలా వస్తాయి, ఎలా పుడతాయి చూద్దాం రండి. ఈ రెండవ స్థితినే స్వప్న అంటారు. అంటే కలలు కనే స్థితి. ఇక్కడ ఏమవుతుందంటే మన ఇంద్రియాలన్నీ, అంటే కళ్ళు, చెవులు అన్నీ విశ్రాంతి తీసుకుంటాయి. కాని మన మనస్సు మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తనకి తానే ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటుంది. అందులో తనే సృష్టికర్త, తనే చూసే ప్రేక్షకుడు. మరి కలలో కూడా ఒక నేను ఉంటుంది కదా, ఆ నేనునే తైజస అంటారు. ఈ తైజస్ అనేవాడు మన జ్ఞాపకాల నుంచి, మన అనుభవాల ముద్రల నుంచి మనస్సు సృష్టించిన ఆ అంతర్గత ప్రపంచంలో జీవిస్తాడు. సరే, అసలు మనకెందుకు కలలు వస్తాయి? దీని మీరు చూస్తే రెండు రకాల అభిప్రాయాలు బలంగా కనిపిస్తాయి. ఒకవైపు ఫ్రాయిడ్ లాంటి పాశ్చాత్య సైకాలజిస్టులేమంటారంటే, కలలనేవి మనస్సులో అణిచిపెట్టుకున్న కోరికల ప్రతిరూపము అంటారు. కాని వేదాంతం మాత్రం దానికి భిన్నంగా చెప్తుంది. కలలనేవి మన గత జన్మల నుంచి, ఈ జీవితం నుంచి వచ్చిన సంస్కారాల నుంచి, అంటే మనసు లోపల ఉన్న లోతైన ముద్రల నుంచి మనస్సే సృష్టించుకుంటోంది అంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు ఈ కలలు భవిష్యత్తును కూడా సూచిస్తాయని చెప్తుంది.
అంటే కలలు కేవలం మనసులో వచ్చే పిచ్చిపిచ్చి ఆలోచనలు కాదా? వాటికి అంతకు మించిన అర్థముందా? ఈ ఆలోచనను ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. వేదాంతం ప్రకారం చూస్తే కలలకు చాలా ప్రయోజనాలున్నాయన్నమాట. కొన్నిసార్లు అవి భవిష్యత్తులో జరగబోయే వాటిని ముందుగానే చూపిస్తాయి. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారాలు సూచిస్తాయి. ఒక్కోసారి గొప్ప గొప్ప సాధువులు, ఋషులు కలలో కనిపించి మనకు దారి చూపిస్తారు. ఇంకొన్నిసార్లు మన కర్మఫలాలను కూడా మనం కలలోనే అనుభవించేస్తాం. స్వామి శివానందగారు దీని గురించి ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఎవరైతే తమ కలలను అధ్యయనం చెయ్యరో వారు తమను తాము నిజంగా తెలుసుకోలేరు. కలల అధ్యయనం మన ఆత్మ ఎంత రహస్యమయమైనదో చూపిస్తుంది అని. అంటే చూడండి, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, మన ఆత్మలోని రహస్యాలను తెలుసుకోవడానికి కలలు ఒక తాళంచెవి లాంటివన్నమాట. సరే, ఇప్పటిదాకా కలల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మన చర్చలో ఇది చాలా కీలకమైన మలుపు. అదేంటంటే, మనం నిజమనుకుంటున్న ఈ మెలకువ స్థితిని ప్రశ్నించడం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన కథ ఉంది. లవణ మహారాజు కథ. ఒకసారి ఆయన తన సింహాసనం మీద కూర్చుని ఉండగా ఒక ఇంద్రజాలికుడు వస్తాడు. ఆ ఇంద్రజాలికుడు తన మాయ చూపిస్తుండగా రాజు ఒక్కసారిగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. అంతే, తన మనస్సులో అతనొక నిరుపేద అంటరాని వ్యక్తిగా మారిపోతాడు. అలా ఏకంగా అరవై సంవత్సరాల జీవితాన్ని గడిపేస్తాడు. పెళ్లి, పిల్లలు, ఆకలి, కష్టాలు, దుఃఖం అన్నీ అన్నీ అనుభవిస్తాడు. అది అతనికి ఒక పూర్తి జీవితంలా అనిపిస్తుంది. ఇక ఆ అరవై ఏళ్ల కష్టాల జీవితం భరించలేక నిప్పులోకి దూకి చనిపోదామని నిర్ణయించుకుంటాడు. ఆ క్షణంలో రాజు ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తాడు. చూస్తే తను తన రాజసింహాసనంపైనే ఉన్నాడు. అందరూ తన చుట్టూ ఉన్నారు. అసలు ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, అతను అనుభవించిన ఆ అరవై ఏళ్ల జీవితం బయట ప్రపంచంలో కేవలం రెండు గంటల్లోనే జరిగిపోయింది. చూశారా, మన సమయం, మన అనుభవం ఎంత సాపేక్షమో కదా! ఇక్కడే అసలు పాయింటుంది. మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మన మెలకువ స్థితికి, మన కలల స్థితికి మధ్య చాలా పోలికలున్నాయి. కలల్లో ఉన్నంతసేపు అది నూటికి నూరు శాతం నిజం అనిపిస్తుంది. అలాగే మెలకువగా ఉన్నప్పుడు ఈ ప్రపంచం నిజమనిపిస్తుంది. ఒక స్థితిలో ఉన్నప్పుడు రెండోది అబద్ధంలా అనిపిస్తుంది. కానీ రెండింటికీ మొదలు చివర ఉన్నాయి. రెండూ కూడా మన మనసు యొక్క సృష్టిలే కదా. అందుకే వేదాంతం ఒక శక్తివంతమైన విషయాన్ని ప్రకటిస్తుంది. అదేంటంటే, ఈ రెండు స్థితుల మధ్య ఉన్న ఒకే ఒక తేడా. మెలకువగా ఉన్న స్థితి అనేది ఒక దీర్ఘ స్వప్నం, అంటే ఒక సుదీర్ఘమైన కల. అంతే. కల కొన్ని నిమిషాలుంటుంది, ఈ జీవితమనే కల కొన్ని దశాబ్దాలుంటుంది. తేడా అంతే.
అయితే ఈ మెలకువ, ఈ కలలు, ఈ మారుతున్న స్థితులన్నింటికీ అతీతంగా, వీటన్నింటినీ దాటి ఉన్న ఒక వాస్తవికత ఉంది. దాని గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. మనం ఇప్పటిదాకా చూసిందేంటి? మన చైతన్యానికి సాధారణంగా మూడు స్థితులుంటాయి. ఒకటి జాగ్రత్త, అంటే మెలకువగా ఉండటం. రెండు స్వప్న, కలలు కనడం. మూడు సుషుప్తి, అంటే గాఢనిద్ర. ఈ స్థితిలో కలలు రావు, బయటి ప్రపంచం గురించి స్పృహ కూడా ఉండదు. అయితే ఈ మూడు స్థితులకు వెనుక, వీటన్నింటికీ ఆధారంగా, వీటన్నింటినీ చూస్తూ ఉండే ఒక నిశ్శబ్ద సాక్షి ఉంది. దాన్నే తురీయం లేదా నాల్గవ స్థితి అంటారు. ఇది స్వచ్ఛమైన చైతన్యం. అది ఎప్పుడూ మెలకువగా ఉండదు, కలలు కనదు, నిద్రపోదు. అది కేవలం ఈ మూడు స్థితులు జరగడాన్ని గమనిస్తూ ఉంటుంది, అంతే. కాబట్టి చివరిగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. మనం జీవిస్తున్న ఈ జీవితం, మనం కనే కలలు, ఇవన్నీ కలిపి ఒక పెద్ద కల అయితే, మరి ఆ కల కంటున్నది ఎవరు? ఆ అసలైన నిశ్శబ్ద సాక్షి ఎవరు?